హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు మంచూరియా చేస్తున్నాను అనమాట. మంచూరియా కోసం అయితే ఒక క్యారెట్ అయితే నేను తురిమి పెట్టేసుకున్నాను అనమాట. క్యారెట్ అయితే కొంచెం పెద్దదే, లేదంటే రెండు చిన్నగా ఉంటే రెండు తీసేసుకోండి, పెద్దగా ఉంటే ఒకటి తీసేసుకోండి. క్యాబేజ్ అయితే సగం క్యాబేజీ, మనం సైజు చిన్నగా ఉంటేనేమో ఒకటి, కొంచెం పెద్దగా ఉంటే నేను సగం క్యాబేజ్ అయితే తీసేసుకున్నాను అనమాట. రెండు తురిమేసి పెట్టేసుకున్నా. తర్వాత 2 టీ స్పూన్ల మైదా, 3 టీ స్పూన్ల మైదా అండి, 3 టీ స్పూన్లు కార్న్ఫ్లోరు. తర్వాత ఒకే ఒక ఆలు అయితే ఉడకబెట్టేసుకొని ముక్కలు చేసి ఉడకబెట్టుకున్నాను అనమాట. తొందరగా ఉడకడానికి అయితే ముక్కలు చేసిన. తర్వాత మనం 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం, తర్వాత హాఫ్ టీ స్పూన్ ఉప్పు అనమాట. 1 టీ స్పూన్ కాదండి ఉప్పు, 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు అనమాట. ఇప్పుడు మనం ఈ ఇంగ్రీడియంట్స్ తోటి అయితే మనం మంచూరియా అయితే తయారు చేసేసుకుందాము. ఫస్ట్ అయితే నేను ఈ క్యారెట్ తర్వాత క్యాబేజీ కలిపేసుకొని దీంట్లో ఉన్న వాటర్ అంతా పిండేసుకుంటా. పిండేసిన తర్వాత నేనైతే ప్రాసెస్ అయితే మీకు చూపిస్తా. చూడండి, నేనైతే వాటర్ అయితే అంతా పిండేసిన అనమాట. చేయితోటే ఇట్లా పిండేసిన అనమాట. ఒకవేళ ఒక క్లాత్లో అయినా వేసేసుకొని పిండేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. నేనైతే ఇట్లా చేయితో మనం గట్టిగా ఇట్లా ఒత్తి పడితే వస్తుంది కదా వాటర్ అయితే, అట్లా పిండేసిన అనమాట. ఇప్పుడైతే నెక్స్ట్ మనం ఈ ఆలు ఉంది కదా, ఈ ఆలు అయితే ఇందులో వేసేసుకొని కొంచెం మెత్తగా అట్లా అనేసుకుందాం, మెదుపుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఆలు వేసుకుంటే. కొంచెం బైండింగ్ కూడా మనకు బైండింగ్ కూడా బాగుంటుంది, తర్వాత టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది కొంచెం మంచిగా మెత్తగా మెదుపుకున్న తర్వాత మనం తీసుకున్న మైదా, తర్వాత కార్న్ఫ్లోర్, తర్వాత ఉప్పు, కారం ఇందులో వేసేసుకొని మొత్తం అయితే మంచిగా కలిపేసుకుందాము. చూడండి, నేనైతే క్యారెట్, క్యాబేజీ, ఆలు, ఉప్పు, కారం అయితే మనం వేసేసుకున్నాం కదా, ఇట్లా మంచిగా అయితే కలిపేసుకున్నాను అనమాట. నాకైతే వాటర్ అయితే కరెక్ట్ సరిపోయింది. ఒకవేళ మీకు ఏమైనా వాటర్ తక్కువ అనిపిస్తే మనం ఇందులో పిండేసుకున్నాం కదా క్యాబేజీ క్యారెట్లో, ఆ వాటర్ అయితే వాడుకోవచ్చు అనమాట. ఈ వాటర్లో అయితే కొంచెం ఉప్పు, కొంచెం మిరియాల పొడి వేసుకొని తాగితే మాత్రం టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా చాలా మంచిది అనమాట. ఒకవేళ ఇష్టం ఉంటే తాగొచ్చు, లేదంటే ఏదైనా చారు అట్లా చేసినప్పుడు రసం చేస్తే కూడా మనం వాడేసుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు మనం కలుపుకున్న ఈ మిశ్రమాన్ని అయితే ఇట్లా చిన్న చిన్న ముద్దల్లాగా అయితే చేసేసుకొని ఆయిల్ అయితే నేను డీప్ ఫ్రై కోసం పెట్టేసుకున్న. ఆయిల్ వేడెక్కేలోపు మనమైతే చిన్న చిన్న ముద్దల్లాగా అయితే చేసేసుకుందాము. చూడండి, నేనైతే ఇక్కడ కొన్ని ముద్దలు అయితే చేసేసిన కదా, ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడైతే నేను ఆయిల్లో అయితే వేసేసుకుంటున్నా. చిన్నగా పెట్టి వేసేసుకుంటున్నా, మంట అయితే చిన్నగా పెట్టి నిదానంగా వేసేసుకోవాలి. ఇవి కొంచెం మంచిగా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. డీప్ ఫ్రై చేసుకున్నాక నేను నెక్స్ట్ ప్రాసెస్ అయితే మీకు చూపిస్తాను.
చూడండి, ఇట్లయితే మంచిగా వేయించుకోవాలన్నమాట. ఇంకా వేగాలి కొంచెం. ఫస్ట్ అయితే నేను కొంచెం మీడియం పెట్టినమంట, తర్వాత పెద్దగా పెట్టిన, ఇప్పుడైతే కొంచెం మీడియం అయితే పెట్టేసిన అనమాట. ఎందుకంటే లోపల వరకు మంచిగా ఉడకాలి కదా, అందుకోసం అయితే కొంచెం మీడియం పెట్టేసి చాలాసేపు అయితే కాల్చుతున్నా అనమాట నేను. చూడండి, ఒకవేళ మనం పెద్దగా మంట పెట్టేస్తే పైన ఒక లేయర్ లాగా కాలేసి లోపలైతే పచ్చి పచ్చిగా ఉంటుంది కాబట్టి కొంచెం మంట మీడియం పెట్టేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇట్లయితే వేయించుకోవాలన్నమాట. ఇంకొక నిమిషం అయితే వేయించుకుందాము. చూడండి, ఇప్పుడైతే వేగిపోయినాయి కదా, ఇవైతే తీసేసుకుందాము. ఇట్లా మంచిగా కలర్ వచ్చిన తర్వాత అయితే తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను నెక్స్ట్ అయితే ఇంకొంచెం ఉండే కదా పిండి, అవి కూడా చేసేసి పెట్టేసుకున్నా, అవి కూడా వేసేసుకుందాము. చూడండి, నేను సెకండ్ టైం వేసుకున్న మంచూరియా కూడా మంచిగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే తీసేసుకుందాము. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే డీప్ ఫ్రై చేసుకున్న మంచూరియా తీసేసుకున్నాం ఇక్కడైతే. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ అయితే చిన్న ముక్కలు, తర్వాత 2 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు అయితే చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలి. అయితే సోయా సాస్ కోసం అయితే ఇక్కడ నా దగ్గర ఒక ప్యాకెట్ ఉంటే పెట్టేసుకున్నా. కొంచెం కొత్తిమీర, కొంచెం చాట్ మసాలా, కొంచెం మిరియాల పొడి, తర్వాత హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు అయితే తీసేసుకున్నా. ఇప్పుడైతే బాండీ పెట్టేసుకొని స్టవ్ పైన బాండీ పెట్టేసుకొని 3 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నా. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, వెల్లుల్లి ముక్కలు అయితే వేసేసుకోవాలన్నమాట. బాండీలో అయితే వేసేసుకోవాలి. ఇవైతే కొంచెం పచ్చి వాసన పోయి కొంచెం ఫ్రై కావాలన్నమాట. చాట్ మసాలా అయితే నేను హాఫ్ టీ స్పూన్ తీసుకున్నా, పావు టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు తీసేసుకున్నాను అనమాట. ఆ ఇంగ్రీడియంట్స్ అయితే ఇప్పుడైతే మనం ఇప్పుడు వెల్లుల్లి ఇవన్నీ వేసేసుకున్నాం కదా, అందులో అయితే వేసేసిన అనమాట. చూడండి, ఇవైతే కొంచెం మనం ఇట్లా కొంచెం వేగిన తర్వాత మనం తీసుకున్న సోయా సాస్ ఏదైతే ఉందో ఆ సాస్ కూడా అందులో వేసేసుకోవాలన్నమాట. బాండిలో అయితే వేసేసుకోవాలి. కొంచెం ఒకసారి కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. వాటర్ అంటే ఒక అందాజగా ఒక పావు టీ గ్లాస్ అనుకోండి, అందాజగా వేసేసుకోండి. అంటే మనం తీసుకున్న క్వాంటిటీ ప్రకారంగా వాటర్ అయితే తీసేసుకోవాలి. చూడండి, నేనైతే వాటర్ పావు టీ గ్లాస్ కాదండి, హాఫ్ టీ గ్లాస్ ఉంటాయి. హాఫ్ టీ గ్లాస్ అయితే తీసేసుకున్నాను అనమాట. వాటర్ వేసేసుకున్న తర్వాత కొంచెం మంచిగా ఇవి కలుపుకొని ఇట్లా మసలాలన్నమాట. నీళ్ళు అయితే మసిలిన తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకున్న మంచూరియా ఉంది కదా, అదైతే బాండీలో అయితే వేసేసుకోవాలి. బాండీలో వేసేసుకున్న తర్వాత ఆ వాటర్ అయితే మంచిగా మంచూరియా పీల్చేసుకొని మళ్ళీ డ్రైగా అయిపోతుంది అనమాట. అంటే లోపల సాఫ్ట్గా ఉంటుంది కానీ వాటర్ పీల్చేసుకుంటుంది, మళ్ళీ డ్రైగా అవుతుంది అనమాట. అంతవరకు అయితే మంచిగా ఇట్లా మనమైతే ఫ్రై చేసుకోవాలన్నమాట.
చూడండి, ఇక్కడ నేనైతే ఫ్రై చేస్తున్నా కదా, ఇట్లయితే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇట్లా మొత్తంగా ఫ్రై అయిన తర్వాత మనకు కొంచెం ఆయిల్ అయితే పైకి వచ్చి కొంచెం షైన్ అవుతుంది అనమాట. అట్లా షైన్ అయినప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని మనం దించేసుకోవాలి. చూడండి, నేనైతే ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నా కదా, చాలా టేస్టీగా ఉంటుందండి మంచూరియా అయితే. మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకుంటే అయితే పిల్లలు అయితే మంచిగా తినేస్తారనమాట. వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది, మనకు కూడా చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. మనం పిల్లలకు మన చేతితో వండి పెట్టిన సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుందన్నమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much. కానీ మీరైతే లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారండి. ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తేనే నా వీడియోస్ అయితే కొంచెం ఇంకొంతమందికి అయితే వెళ్తాయి కాబట్టి ప్లీజ్ అండి లైక్ చేయండి. Thank you.